డిపిటి వారి మొండి వైఖరి, విశాఖపట్నం డిపిటి వారి మొండి వైఖరి, విశాఖపట్నం డిపిటి వారి మొండి వైఖరి. నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. National Mazdoor Union, National Mazdoor Union. ప్రధాన కార్యదర్శి వైశ్యరాజు గారి నాయకత్వం, వైశ్యరాజు గారి నాయకత్వం, వైశ్యరాజు గారి నాయకత్వం, అధ్యక్షుడు రవిరెడ్డి గారి నాయకత్వం, అధ్యక్షుడు రవిరెడ్డి.
జిందాబాద్, జిందాబాద్. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. వన్ బార్ నైన్టీ సెంటర్లు, వన్ బార్ నైన్టీ సెంటర్లు, వన్ బార్ నైన్టీ సెంటర్లు.
బాబు, ఆ బ్యానర్ ధర్నాలు చెప్పండి, బ్యానర్ ధర్నాలు. National Mazdoor Union, National Mazdoor Union, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. విశాఖపట్నం డిప్యూటీ వారి మొండి వైఖరి, విశాఖపట్నం డిప్యూటీ వారి మొండి వైఖరి, విశాఖపట్నం.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరు సోదరులకు కూడా నమస్కారం. ఏదైతే నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ విశాఖపట్నం జిల్లా పరంగా ఏదైతే కార్మిక సమస్యలపైన ఉద్యమం చేపట్టామో ఆ ఉద్యమము ఇరవై రోజులుగా రిలే నిరాహార దీక్షలు శాంతియుత వాతావరణంలో చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్న డిపిటిఓ గారు ఎవరైతే ఉన్నారో ఆ డిపిటిఓ గారు సమస్యలు పరిష్కరించడానికి పరిష్కారం చూపకపోగా మరి ఏదైతే కార్మికులను ఇబ్బంది పెట్టే విధంగా కొత్త కొత్త సమస్యలు సృష్టించే పరిస్థితి ఏదైతే ఉందో మరి డిపిటిఓ గారు తక్షణము వారి కక్ష సాధింపు చర్యలు విడనాడి కార్మిక సమస్యలు ఈ జిల్లాలో ఏదైతే కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారో ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరి నేషనల్ మజ్దూర్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి అనేకమైన సమస్యలు అనేకమైన సమస్యలు సృష్టించి కార్మికులు ఇబ్బంది పెట్టే పరిస్థితి, హెడ్ ఆఫీస్ సర్క్యులర్ని ఉల్లంఘించి మరి ఏదైతే వ్యక్తిగతంగా కార్మికులపైన కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారో అవన్నీ విడనాడాలని చెప్పి మరి మేము శాంతియుత వాతావరణంలో ఇరవై రోజుల నుంచి దీక్షలు చేసినప్పుడు కూడా పట్టించుకోలేని పరిస్థితిలో మరి ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనియన్ మరి అర్ధనగ్న ప్రదర్శన గాంధీ గారి విగ్రహం దగ్గర చేయాలని అయితే తీర్మానించిన దాంట్లో భాగంగా కార్మికులు అత్యధిక సంఖ్యలో హాజరవడం జరిగిందని చెప్పి మరి సభాముఖంగా మనవి చేస్తూ ఉన్నాం. మరి డిపిటిఓ గారు ఇప్పటికైనా స్పందించి ఏదైతే జిల్లా వ్యాప్తంగా సమస్యలు ఉన్నాయో మరి ఆ సమస్యలు పరిష్కరించి కార్మికులను ఇబ్బంది పెట్టే విధానం విడనాడాలని చెప్పి మరి నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్గా మరి తెలియజేసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి.
రాష్ట్ర కోశాధికారి నేను. మరి ఏదైతే విశాఖ ఏపీపీటీడీ ఉద్యోగులు గత కొన్ని నెలల నుంచి విశాఖ రీజన్లో జరుగుతున్నటువంటి యాజమాన్యం దాడి, సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం కారణంగా ఇక్కడ ఉద్యోగులందరూ ఈరోజు సుమారుగా నేటికి ఇరవై ఒక్క రోజులుగా ఈ గాంధీ విగ్రహం వద్ద మరి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ రోజు కడుపు కాల్చుకుంటూ ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. అయినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి విశాఖ ఏపీపీటీడీ రీజనల్ మేనేజర్ గౌరవనీయులు అప్పలరాజు గారు అయితే ఈ రోజు వరకు ఈ నాయకుల్ని పిలవడం కానీ, ఈ సమస్యలపైన చొరవ చూపించి పరిష్కరించడం కానీ చేయని కారణంగా మరి ఇక్కడ ఉన్న జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు ఈ గాంధీ విగ్రహం వద్ద అర్ధనగ్న ప్రదర్శన అనేటువంటి ఉద్యమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉద్యమంలో అయిపోయిన వెంటనే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూర్చొని ఈ ఉద్యమాన్ని రేపటి నుంచి ఏ స్థాయిలో తీసుకెళ్లాలా, ఏ విధంగా తీసుకెళ్లాలనేది కార్యాచరణ ఇప్పుడు కూర్చొని చేస్తారు. అందులో భాగంగానే మరి ఏదైతే ఉద్యమం చేస్తున్నారో ఉద్యమంలో ఉన్నటువంటి కార్యకర్తలు, మరి ఉద్యమం వాడికి వీక్లీ ఆఫ్ ఉన్నాడే ఉద్యమం చేయాలంటే అవ్వదు కదా. మరి ఉద్యమ కార్యకర్త, ఉద్యమంలో నాయకుడు తప్పనిసరిగా మరి యాజమాన్యం దగ్గర లీవ్ తీసుకొని ఉద్యమం చేయవలసిన ఆవశ్యకత ఉంటుంది. నాయకుడు కంపల్సరిగా లీవ్ ఇవ్వాలా, ప్రొవైడ్ చేయాలా. అది బైలాస్ ప్రకారం కానీ ఎంటీడీ వన్ యాక్ట్ ప్రకారం కానీ ఉద్యమ కార్యకర్త ఎవరైతే ఉన్నాడో, నాయకుడు ఎవరైతే ఉన్నాడో వాడికి లీవ్ ప్రొవైడ్ చేయడాలు ఉన్నప్పటికీ మా రీజనల్ ప్రెసిడెంట్ మరి డిపో మేనేజ్మెంట్ వారికి లీవ్ అప్లై చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రీజనల్ మేనేజర్ గారు ఆ డిపో మేనేజర్ గారికి ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనే లీవ్ ఇవ్వద్దు, ఉద్యమాన్ని లీవ్లు ఇవ్వనంత మాత్రాన ఆపుతాను అనుకుంటే రీజనల్ మేనేజర్ గారు చాలా మరి బలహీనమైనటువంటి లక్షణాలు ఉన్నారని మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఏ ఉద్యమాన్ని నీ అకుంచిత లక్షణాల వలన ఎక్కడ ఆపలేరని మేమైతే తెలియపరుస్తున్నాం. డిపో కార్యదర్శుల మీద విజిలెన్స్ స్క్వాడ్ను పంపించి కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ మధ్యకాలంలో మరి కేసులు రాస్తున్నారు. అంతేకాకుండా ఉద్యమం ఎందుకు జరుగుతుంది విశాఖ జిల్లాలో? షెడ్యూల్స్ అన్నీ రద్దు చేసేస్తున్నాం అయ్యా. ఎలా ప్రయాణికులు మేము కొన్ని షెడ్యూల్ అంతమంది ప్రయాణికులు తీసుకెళ్ళడం వల్ల మేము కేసులు ఇన్వాల్వ్ అయిపోతున్నాం, షెడ్యూల్ అన్ని పునరుద్ధరించు అని దపాదపాలుగా అడుగుతుంటే నేటికి మళ్ళీ కొత్తగా షెడ్యూల్ మద్దిలపాలెం డిపోలో, కూర్మన్నపాలెం డిపోలో మన నాలుగు రోజుల నుంచి షెడ్యూల్స్ మళ్ళీ తగ్గు తగ్గించారు. పనిభారం పెరిగిపోయి వర్కర్ విధులు నిర్వహించలేక ఎనిమిది గంటలు, పన్నెండు గంటలు, పదహారు ఉదయం పది గంటలకు డ్యూటీ ఎక్కితే మళ్ళీ రాత్రి పదకొండు గంటల వరకు ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగి ఏమైపోతాడో మరి ఆలోచించవలసినటువంటి యాజమాన్యం ఈరోజు కొత్త పోకలు పడుతుంది. దేనికి ఈరోజు ఉద్యమంలో ఉన్నాం, వీళ్ళని ఎలా చేయాలా, ఈ కార్యకర్తలు ఎలా చేయాలా అని ఏకైక ఉద్యమం మరి ఏకైక లక్ష్యంతో ఇక్కడ రీజనల్ మేనేజర్ అయితే వ్యవహరిస్తున్నారని నేనైతే నమ్ముతున్నాను రాష్ట్ర కోశాధికారిగా. ఇప్పటికైనా మేన రీజనల్ మేనేజర్ గారు మీరు మా నాయకులను పిలవండి, సమస్యలు సానుకూలంగా స్పందించండి. ఈ సమస్యలు మా సమస్యలు కాదు, మా వ్యక్తిగతమైన పరిస్థితి సమస్యలు కాదు, మాకు ప్రమోషన్లు ఇమ్మనట్లేదు, మాకు ఓడీలు ఇమ్మనట్లేదు, మేము మా వ్యక్తిగతంగా ఏం కోరట్లేదు.
న్యాయబద్ధంగా సీనియారిటీ ప్రకారం చార్ట్లు కౌన్సిలింగ్ చేసి వేయమంటున్నాం, సీనియారిటీ ప్రకారం ఓడీలు ఇమ్మంటున్నాం, సీనియారిటీ ప్రకారంగా రక్షణ కల్పించమంటున్నాం, అదేవిధంగా మహిళలకి సమస్యలు పరిష్కరించమంటున్నాం, ఆఫీస్ సిబ్బంది సమస్యలు పరిష్కరించమంటున్నాం. మరి ఇన్ని రకాలుగా అన్ని న్యాయబద్ధమైన సమస్యలు మేము ముందు పెట్టి మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి మాట్లాడుతుంటే ఉద్యోగ భద్రత కల్పించారు. One bar two thousand nineteen సర్క్యులర్ని రక్షించండి, పునరుద్ధరించమనట్లేదు. ఉన్న సర్క్యులర్ని కాపాడండి, కొత్త సర్క్యులర్ మేము అడగట్లేదు, ఉన్నదాన్ని కాపాడండి, మాకు దయాభిక్ష పెట్టండి, ఉద్యోగ భిక్ష పెట్టండి అని అడుగుతుంటే ఇక్కడ రీజన్ మేనేజర్ రోజు రోజుకి వింత పోకళ్ళు ఏవైతే పోతున్నారో ఆ విధానం కరెక్ట్ కాదని రాష్ట్ర కోశాధికారి చెప్తున్నాను. పై నాయకులు చెప్పినప్పటికీ, పై అధికారులు చెప్పినప్పటికీ మీరు ఎందుకైతే మరి వినట్లేదో వాళ్ళు ఇప్పటికైనా సరే మా రీజన్ కమిటీ పిలిచి సమస్యలు పరిష్కరించి ఈ శాంతియుతం చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేటట్లుగా చూడవలసిన బాధ్యత రీజనల్ యాజమాన్యం మీద ఉందని మీ ద్వారా రీజనల్ యాజమాన్యానికి, ప్రభుత్వానికి మేము తెలియపరుచుకుంటున్నాం. Thank you.